భరణి నక్షత్రం వారికి 2025 ఉగాది తర్వాత ఏ రకంగా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. విద్యలో రాణింపు కనపడుతోంది. కొత్త చదువుల పట్ల ఆసక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా చాలా తొందరగా ఉత్సాహంగా ఉంటారని చెప్పొచ్చు. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి బాగా తాపత్రయపడతారు. ఉద్యోగస్తులు కూడా కొంచెం పని ఒత్తిడి మాత్రం అధికంగా ఉంటుంది. అయితే సహ ఉద్యోగస్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వివాదాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా పని మీద శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. కొత్త ఉద్యోగాలు లభించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. విదేశీ ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. వ్యాపారస్తులకి ఈ సంవత్సరం స్వల్ప నష్టాలు కనపడుతున్నాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వ్యాపారాలు చేసేటప్పుడు ప్రణాళికాబద్ధంగా వ్యాపారాలు చేయకపోతే ధననష్టం ఎక్కువగా కనపడుతుంది, జాగ్రత్త. ముఖ్యంగా భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు వ్యవహారాలు జాగ్రత్త, ఎందుకంటే పోట్లాటలు గొడవలు కనపడతాయి, జాగ్రత్త. అలాగే గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం ద్వారా ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. సంతానం ప్రయత్నం చేసేటువంటి వారికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పిల్లల ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. పిల్లలకు సంబంధించి చదువుల కోసం కానీ వివాహాల కోసం కానీ ఎక్కువ ఖర్చులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో పెద్దవాళ్ళ కోసం కూడా ఖర్చులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఆర్థికంగా మాత్రం కొంచెం ఒడిదుడుకులు కనపడుతున్నాయి. ఖర్చులని ఖచ్చితంగా అదుపులో పెట్టుకోవాలి. విలువైన వస్తువులు, వాహనాలు, భూములు కొనుగోలు చేసేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే రుణాల వల్ల కానీ లేదా రుణ సమస్యల వల్ల కానీ ఎక్కువ ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి అనవసరమైన రుణాలు చేయడానికి కానీ లేదా రుణాలు తీర్చకుండా ఉండడానికి కానీ ప్రయత్నం చేయకండి. ఎందుకంటే రుణాలు తీర్చకపోయినా మీకు వడ్డీ రేట్లు పెరిగిపోతే తర్వాత ఇబ్బంది పడతారు. కాబట్టి తొందరగా రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన గొడవలు, కుటుంబంలో అనవసరమైనటువంటి తగాదాలు, ఆస్తి వివాదాలు లాంటివి ఎక్కువ కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయం గడపడానికి బాగా ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. అలాగే విదేశీ ప్రయాణాల కోసం కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు ఈ యొక్క సంవత్సరం చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే దానికి సంబంధించి జాతక బలం ఉందో లేదో చూసుకోవడం ఎదరగ వెళ్ళడం మంచిది. ప్రేమ వ్యవహారాల్లో మాత్రం కొంచెం ఒడిదుడుకులు కనపడుతున్నాయి. అపార్థాలు పెరిగి దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీలో నీతి నిజాయితీ ఉన్న అవతల వాళ్ళు గుర్తించలేకపోవడము, అలాగే కొంచెం కోర్టు కేసులు కానీ ఆస్తి వివాదాలు ఎక్కువ అవ్వడం, వివాదాలు అనవసరమైన వివాదాలు పెరిగిపోతుండడంతో పాటుగా ఆరోగ్యపరంగా సమస్యలు అధికమయ్యే అవకాశం కనపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే జీవనశైలిని మార్చుకునే ప్రయత్నం చేయండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. వృత్తిపరంగా వ్యవహారపరంగా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మంచి మంచి అవకాశాలు మాత్రం వస్తాయి మీకు. వాటి జాగ్రత్తగా ఒడిసిపట్టుకోవాలి. చేసే పని మీద శ్రద్ధ పెడితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది. అయితే ప్రేక్షకులకి చిన్న మనం ఏమిటంటే, ఇప్పటిదాకా మేము నక్షత్రాన్ని బట్టి మాత్రమే ఫలితాలు చెప్పాం. ఇంకా పూర్తిగా మీ యొక్క రాశిని బట్టి, మీ జాతకాన్ని బట్టి మీకు ఎలా ఉంటుంది రాబోయే రోజుల్లో తెలుసుకోవాలంటే దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని ఇంకా చూసి వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, ఈ రకంగా మండపారాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించిన ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ స్వస్తి.
అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.